సెకీతో గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు కోసం చేసుకున్న ఒప్పందానికి సంబంధించి ఇప్పుడు రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది కదా. గౌతమ్ అదాని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోని పెద్దలకి వరకు ముడుపులు చెల్లించారు అని అమెరికా కోర్టు అభియోగాలు మోపిన తరువాత, అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పెద్దలైన, ప్రభుత్వానికి సొంత పత్రికలైనా, సొంత మీడియా అయినా, కూటమి పార్టీల నాయకులైనా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని విమర్శలు చేసినా అక్కడ ఒక లాజిక్ కనెక్టివిటీ లేకుండా పోతూ ఉంది. కారణం ఏంటి? వీళ్ళు ఖచ్చితంగా ఒక 2-3 ప్రశ్నలకు కనుక సమాధానం చెబితే, అంటే ఒక ప్రశ్న ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఇదే సెకీ సంస్థతో ₹2.49 అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. అంతకుముందు మీరు ప్రభుత్వాన్ని నడిపినప్పుడు ₹4.50 పైగానే ఒక యూనిట్కి అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. మరి మీకంటే ఇది కొంచెం కొంచెం అటు ఇటు సగం డబ్బులకే కుదుర్చుకున్నారు కదా. మరి ఇందులో అవినీతి లేకుంటే ఈ మొత్తం ప్రాజెక్టు తప్పెలా అవుతుంది అన్నది ఒకటి సామాన్యులకు అర్థం కాంది. సెకండ్ ఏంటి, ఒకవేళ ఈ ఒప్పందం తప్పు అయితే మీరు సెకీతో చేసుకున్న ఒప్పందాన్ని సమీక్షిస్తాము అని చెప్పి ఎందుకు చెప్పరు? లేకుంటే సెకీతో చేసుకున్న, సెకీ అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ, దానితో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసుకుంటారా? దాని మీద క్లారిటీ ఇవ్వాలి. ఈ ప్రాజెక్టు తప్పు అయితే రద్దు చేసుకోవాలి కదా, రద్దు చేసుకోవాలి. అండ్ థర్డ్ ఇంపార్టెంట్ ఏంటి అంటే, ఇందులో కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకి, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నాయి, మధ్యలో గౌతమ్ అదాని కీలకం ఆయన వినిపిస్తుంది పేరు, పక్కన ఒడిశా రాష్ట్రం అంటున్నారు, తమిళనాడు రాష్ట్రం అంటున్నారు, జమ్మూ కాశ్మీర్ అంటున్నారు, ఇదంతా అంటూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ లేకుంటే కూటమి పార్టీలకు సంబంధించిన వీళ్ళు ఏం చేయాలి? ఈ మొత్తం ఎపిసోడ్ని సిబిఐతో విచారణ జరిపించండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని, వీళ్ళు కూడా ప్రభుత్వంలో భాగమే, ఎన్డీఏ సర్కార్ కదా రాష్ట్రంలో అయినా దేశంలో అయినా. సో ఇప్పుడు వీళ్ళు ఢిల్లీ పెద్దలను ఒప్పించగలగాలి, సిబిఐతో విచారణ కావాలని చెప్పి వాళ్ళ ముందు ప్రపోజల్ పెట్టాలి. ఎందుకని రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థ, దాని వెనకల గాదాని పక్క రాష్ట్రం ఉన్న ఇదంతా ఉంది కదా, మొత్తం సిబిఐతో విచారణ జరిపించమని చెప్పి డిమాండ్ చేయాలి, ఆ దిశగా అడగాలి. ఈ మూడు చాలా కీలకం. ఈ ప్రతిదానికి మూడిట్లో కనుక వాళ్ళు క్లారిటీ ఇవ్వగలిగితే డెఫినెట్లీ వీళ్ళు మాట్లాడే మాటల్లో కాసింత అర్థం పర్థం ఉంటుంది. అలా కాకుండా ఆ ప్రాజెక్టు తప్పని చెప్పకుండా, గౌతమ్ అదాని మీద విమర్శ చేయకుండా, గౌతమ్ అదాని కరెక్టు, ఈ ప్రాజెక్టు కరెక్టు, మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందం ఎట్లా తప్పు అవుతుంది?
ఆదాని కరెక్టేనా? ఇప్పుడు ఆదానిది ఏమి తప్పు లేదా? ఇప్పుడు ఈ సెకీతో ఒప్పందం కరెక్టేనా? కరెక్ట్ కాకుండా రద్దు చేస్తారా? ఇటువంటి ఏవీ లేకుండా మీరు ఆంధ్రప్రదేశ్ సర్కిల్ అంత వరకు ఎన్ని విమర్శలు చేసినా కేవలం పొలిటికల్ విమర్శలుగానే చూడాలి. రాజకీయ కోణంలో నుంచి మాత్రమే ప్రజలు వాటిని చూడాల్సి ఉంటుంది.